congress ప్రభుత్వం రైతులను వెన్నుపోటు పొడిచిందని కేంద్ర మంత్రి kishanreddy ఆరోపించారు. అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పిన congress ఇప్పుడు సన్న రకం వడ్లకే బోనస్ ఇస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. రుణమాఫీ పేరుతో రైతుల్ని నిండా ముంచారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు congress ఇచ్చిన హామీలు ఏమయ్యాయని kishanreddy ప్రశ్నించారు.
గ్యారంటీ కార్డుతో వరి పంటకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ అని ప్రకటించి ఈరోజు సన్న వడ్లకు మాత్రమే అని ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు. రైతులు రాష్ట్రంలో సన్న వరి వేసేది చాలా తక్కువ మంది రైతులు. ఈ యొక్క వానాకాలంలో డెబ్బై శాతం పైగా దొడ్డు రకమే వరే ఈరోజు సాగు చేస్తారు. యాసంగిలో మాత్రము తొంభై శాతం దొడ్డు రకం ధాన్యమే రైతులు వేస్తారు. రైతులకు వెన్నుపోటు పొడిచేటువంటి ప్రయత్నం congress party ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే కేంద్ర ప్రభుత్వము అన్ని రకాలుగా తెలంగాణ రైతాంగానికి అడ్డగా అండగా ఉండి ప్రతి ఒక్క చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ రోజు వచ్చినటువంటి congress party ప్రభుత్వం కానీ డ్రామాలు చేస్తా ఉన్నారు. congress పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద నమ్మకం ఉంటే ప్రతి రైతుకు మీరు బోనస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత congress party ప్రభుత్వానికి ఉన్నదని మనం చేస్తా ఉన్నాం. రుణమాఫీ చేయని కారణంగా రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిదిన మేము మొత్తము రుణమాఫీ చేస్తామని చెప్పాడు. దాన్ని ఈరోజు విజయవంతంగా అక్టోబర్ ఆగస్టుకు వాయిదా వేశాడు. రైతులను